క్లాసెన్ రిధంలో కనిపించాడు, because తను కూడా ఓ ట్రైలర్ వదిలేశాడు. వీళ్ళందరినీ ఆపాలి అంటే కొంచెం LSG దగ్గర కొంచెం డిఫరెంట్ ప్లాన్స్ ఉండాలేమో. బౌలింగ్ కొంచెం వీక్ అయింది వాళ్ళది ఇంజరీస్ కారణంగా. ఎవరు స్టెప్ అప్ అవ్వచ్చు మీ ఉద్దేశంలో?
క్లాసన్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకోవాలి మనం, ఎందుకంటే క్లాసన్ ఈ జస్ట్ బిఫోర్ this tournament అంత ఎక్స్ట్రాడినరీ టచ్లో అయితే కనపడలేదు.
రైట్,
బట్ వచ్చిన తర్వాత ఎలా ఆడాడో మనం చూసాం.
అవును,
అన్బిలీవబుల్ షాట్స్ ఆడతాడు. Is a different player Kaushik. ఉన్న వాళ్ళందరిలోకి ఒక డిఫరెంట్ ప్లేయర్. ఆ పవర్ మనకు తెలుసు. నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ చేస్తాడు. బ్యాక్ ఫీట్లో సిక్స్లు ఎలా కొడతాడో మనకు తెలుసు. So dangerous, the most dangerous player in this format and in this IPL. Last year IPLలో కూడా ఇంపాక్ట్ చూపించాడు. సో వీళ్ళని ఆపాలి అని అంటే కనుక నాకు తెలిసి మణిమారన్ సిద్ధార్థ్ ఒకడు బాగా బౌలింగ్ చేస్తున్నాడు. రాఠీ, దిగ్వేష్ రాఠీ ఒకడు బాగా బౌలింగ్ చేస్తున్నాడు.
దిగ్వేష్ రాఠీ.
ఈ పిచ్లో సరిగ్గా లైన్ అండ్ లెంత్ అయిపోతే బయటికి కొట్టేస్తారు.
యా.
సో కాబట్టి స్పిన్నర్స్ the only chance ఏదన్నా ఆపాలి అని అంటే, నాకు మొన్న మ్యాచ్ చూస్తే ఆ గ్లిమ్సెస్ నుంచి తీసుకుంటే కనుక వీళ్ళే పర్లేదు అన్నట్టు అనిపించింది.